ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహిమ కలిగిన గొప్ప తండ్రి, మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, మేము మీ జ్ఞానంలో ఎదిగేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేసిన విధానానికి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి, మమ్మల్ని ఎప్పటికప్పుడు వాక్యంతో సరిచేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఆత్మీయ తండ్రి గారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అలాగేనైనా ఎక్కడెక్కడైతే తండ్రి మీ నామ ఘనత కొరకు మహాసభలు జరగనై ఉన్నాయో తండ్రి, వాటిని విజయంత విజయవంతంగా జరిగించమని వేడుకుంటున్నామయ్యా. వాతావరణాన్ని అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే నైనా ఇక్కడ చేరువచ్చిన ప్రతి బిడ్డను గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఏవేవైతే అక్కరగా ఉన్నాయో తండ్రి, అవి మీరు ఎరిగిన వారు కనుక తండ్రి, వాటిని తండ్రి మీ చిత్తమైతే తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే నైనా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో తండ్రి, వారికి మంచి స్వస్థతను, ఆయుష్ను, ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా. అలాగే నైనా మా అందరికీ పరసంబంధమైన దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే నైనా వాక్యం చెప్పబోచున్నటువంటి మీ బిడ్డకు తండ్రి మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. అలాగే వినిన మేము కూడా తండ్రి విని ఆ మాటలను విడిచిపెట్టే వారంగా ఉండకుండా మా హృదయాలలో ఆ మాటలు నాటుకొని తండ్రి జీవితాంతము వరకు తండ్రి వాటిని పాటించే వారంగా మా బ్రతుకులను మలుచుకోవాలని వే కోరుకుంటూ తండ్రి ఈ ప్రార్థననైనా మా ప్రియరక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
Christ నందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం నేర్చుకుందాం. దేవర ధర్మము సంసార ధర్మము అనే పాఠాన్ని నేర్చుకుందాం. దేవర ధర్మము సంసార ధర్మము. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు తన సంకల్పానుసారంగా బైబిల్ని రాయించి తన పిల్లలుగా మనకు తెలియాలని కోరుకున్నాడు. ఆ బైబిల్లో అనేకమైన సంగతులు దేవుడు రాయించిచ్చాడు. ప్రతి సంగతిని తన పిల్లలుగా మనం తెలుసుకోవాలని దేవుడు కోరుకున్నాడు. మీ అందరికీ తెలుసు, బైబిల్ ఎలా చదవాలో మీరు ఇప్పటికే చాలాసార్లు విన్నారు. ఎలా చదవాలి బైబిల్ని?
బైబిల్ ఎలా చదవాలి? పరిశీలించి చదవాలి. పరిశీలించి చదివితేనే బైబిల్లో ఉన్న విషయాలు చాలా వరకు మనకు అర్థమవుతాయి. ఒకవేళ పరిశీలించి చదవలేదనుకోండి, అర్థం కాదు. ఏదైనా సరే మనం కాన్సన్ట్రేషన్తో ఏ పని చేసినా సరే మనకు అర్థమవుతుంది ఆ పని. కాన్సన్ట్రేషన్ లేకుండా ఏ పని చేసినా సరే అది అర్థం కాదు. అలాగే దేవుడు బైబిల్ని చదివేటప్పుడు పరిశీలించి చదవమన్నాడు. పరిశీలించి చదివితేనే బైబిల్లో ఉన్న విషయాలు మనకు అర్థమవుతాయి. ఎప్పుడైనా ఈ మాట విన్నారా? దేవర ధర్మము అన్న మాట విన్నారా మీరు? దేవర ధర్మము. మీరు ఎంతకాలం అవుతుంది బాప్తిసం తీసుకొని చెప్పండి? చాలా కాలం అవుతుంది. చాలా కాలం అయినా కొన్ని కొన్ని మాటలు బైబిల్లో రాయబడిన వాక్యాలు మనకు తెలియలేదంటే మరి మీరు ఎంతకాలం ఏం చేశారు ఏం చేశారు చెప్పండి? అంటే టైంపాస్ చేశారు అనుకోవచ్చా? కానీ దేవుడు కోరుకుంది ఏంటంటే అరవై ఆరు పుస్తకాలు రాయించి ఇవ్వటంలో దేవుడు ఎంతగానో కష్టపడ్డాడని మనం గతంలో జరిగిన క్లాసులో మనం చెప్పుకున్నాం. మరి మీ అందరికీ అది జ్ఞాపకం ఉండే ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా కష్టపడ్డాడు దేవుడు బైబిల్ రాయించడంలో. అంత కష్టపడి దేవుడు బైబిల్ రాయిస్తే ఆ బైబిల్లో ఉన్న విషయాలపై అవగాహన ఆయన పిల్లలుగా మనకు ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు దేవర ధర్మం అని ఎందుకు చెప్పానంటే, ఈరోజు చెప్పే పాఠం పోయిన వారం చెప్పిన పాఠానికి లింక్ ఇది. పోయిన వారం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం, ఆ విషయాలకు లింకే ఈ పాఠం. మీకు తెలుసు కదా, పునరుద్ధానం లేదని చెప్పేటి సద్దూకయ్యలు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి యేసుక్రీస్తుని ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న గురించి మనం గతంలో పోయిన వారం మాట్లాడుకున్నాం. చూడండి ఒకసారి మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
పునరుత్థానము లేదని పునరుద్ధానము లేదని చెప్పెడి సద్దూకయ్యులు
పునరుద్ధానము లేదని చెప్పాడు సద్దూకయ్యులు
ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి,
ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా,
బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల
ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే చెప్పెను.
అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే చెప్పెను.
చదువుకున్నాం కదా ఈ మాట పోయిన వారం క్లాసులో ఎందుకు చదువుకున్నామో మీ అందరికీ తెలుసు. మోషే ఒక విషయాన్ని చెప్పాడు ఇశ్రాయేలీయులకి. ఏంటంటే అది, ఇశ్రాయేలీలలో ఒక సహోదరుడు పిల్లలు లేక చనిపోతే, అంతే కదండి, ఇశ్రాయేలీలలో ఒక సహోదరుడు పిల్లలు లేక చనిపోతే ఆ స్త్రీని ఎవరు పెళ్లి చేసుకోవాలంటే భర్త యొక్క తమ్ముడు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవడంతో పాటు చనిపోయిన సహోదరునికి సంతానాన్ని ఇతను కలిగించాలి. అర్థమైందా? సంతానాన్ని కలిగించాలి. ఈ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీనినే దేవర ధర్మము అంటారు బైబిల్లో. గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఏ విషయాన్ని అయితే లేఖనాల పరిశోధనాత్మకంగా మనం నేర్చుకుంటామో లేదా నేను చెబుతానో ఆ విషయాలు మీకు బాగా గుర్తుండాలి. ఇది ఈ ప్రసంగం ఇక మీ మీ జీవితంలో మర్చిపోకూడదు దీన్ని. మీరు ఎవరు అడిగినా సరే వెంటనే దీని సమాధానం మీరు చెప్పాలి, మీకు ఇది గుర్తుండాలి. దీన్ని దేవరధర్మం అంటారు. మోషే చెప్పాడంట. ఏం చెప్పాడు మోషే ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనం నుంచి చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదు నుంచి చదువుదాం.
సహోదరులు
సహోదరులు
కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన యెడల చనిపోయిన వాని భార్య
కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య
ఆమెను పెండ్లి చేసుకొనకూడదు, అన్యుని పెండ్లి చేసుకొనకూడదు.
అన్యుణ్ణి పెళ్లి చేసుకొనకూడదు. ఏమంటే చనిపోయిన వ్యక్తి భార్య అన్యుణ్ణి పెళ్లి చేసుకోకూడదు. మరేం చేయాలి? ఆమె పెనిమిటి సహోదరుడు. ఏమంటే పెనిమిటి సహోదరుడు అంటే అంతే కదా, భర్త యొక్క తమ్ముడు. పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకొని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మము జరిగించవలెను. ఆరో వచనం కూడా చూడండి. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలీలలో నుండి తుడిచివేయబడకుండానట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసునిగా ఉండవలెను. అర్థమైంది ఇప్పుడు మీకు?
చనిపోయిన వ్యక్తి తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆడు పెళ్లి చేసుకున్న తర్వాత వారి దాంపత్య జీవితంలో పిల్లలు పుడతారు కదా. పిల్లలు పుడితే మొట్టమొదటిగా పుట్టిన జ్యేష్ఠుడు ఉన్నాడే, ఆ జ్యేష్ఠుడు చనిపోయిన వ్యక్తికి వారసునిగా ఉంటాడు. అర్థమైందా? వారసునిగా ఉంటాడు. ఈ ధర్మాన్నే దేవర ధర్మము అన్నారు బైబిల్లో. ఆ మాటలోనే ఉంటుంది కదా. ఏడవ వచనం చివరి భాగంలో, ఏడవ వచనం చివరి భాగంలో చూడండి, ఎనిమిదవ వచనానికి ముందు, సహోదరుని పేరు స్థాపింపనని చెప్పి దేవర ధర్మము చేయనొల్లని చేయనొల్లడని తెలుపుకొనవలెను. ఒకవేళ అతనికి అలా చేయటం ఇష్టం లేకపోతే నేను చేయను, ఈ ద ఈ ధర్మాన్ని నేను చేయను అని అతను చెప్పినప్పుడు ఆ ప్రాసెస్ వేరేగా ఉంటుంది. చేస్తే ఎలా ఉండాలి, చేయకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనేది ఆ ప్రాసెస్ ఉంటుంది. ఈ విధానం ఏదైతే ఉందో ఇది దేవర ధర్మము. ఇది మనం ఆలోచిస్తే పితరుల కాలంలో నుంచి ఉంది ఈ విధానం. ఒకప్పుడండి కుటుంబ వ్యవస్థను మీరు ఆలోచిస్తే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి కోడలుగా తెచ్చారనుకోండి. ఆ కోడలంటే ఎవరు చెప్పండి? కోడలంటే ఎవరు? కోడలుగా వచ్చిన అమ్మాయి పరాయి స్త్రీ కాదు, వేరే ఇంటి నుంచి వచ్చినా కోడలుగా వచ్చిన అమ్మాయి సొంత కుటుంబ సభ్యురాలు, అంతే కదా, సొంత కుటుంబ సభ్యురాలు. అలాంటి ఆ స్త్రీని మరలా వేరే ఇంటికి పంపటం ఇష్టం లేకే కదా, ఇష్టం లేక వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే తమ్ముడికిచ్చి మళ్ళా పెళ్లి చేసేవాళ్ళు. ఇలా ఆ స్త్రీని తమతో పాటే తమ కుటుంబ సభ్యురాలుగా ఉంచుకోవడానికి కలుపుకునేవాళ్ళు. అది పాత నిబంధన నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత ఇస్రాయేలీలకి దేవుడు దీన్ని మరి ఒక ఆజ్ఞగా ఇచ్చాడు వాళ్ళకి, మీరు ఇలా చేయండి. చాలా ఆజ్ఞలు ఇచ్చాడు కదా, చాలా ఆజ్ఞలలో ఇది కూడా ఒక ఆజ్ఞగా దేవుడు ఇచ్చాడు వాళ్ళకి. మీరు ఈ విషయంలో ఎలా ఉండాలి, మీరు విషయం ఇది చేయాలి. ఆ భర్త చనిపోయిన ఆ స్త్రీ ఉందే, ఆ స్త్రీ వెళ్ళి అన్యుణ్ణి పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు, మీ దగ్గరే ఉండాలి, మీ కుటుంబ సభ్యురాలు ఆమె. ఇలా దేవర ధర్మం అని ప్రారంభం నుంచి పితరుల కాలం నుంచి ఏమండి ఇస్రాయేల్ మధ్య ఇది జరిగింది. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం అంటే కొత్త నిబంధన కాలంలో ఉన్నాం. ఎప్పటికి కూడా ఈ ధర్మం ఉందంటే ఎప్పటికి లేదు ఈ ధర్మం. దేవుడు దీన్ని తీసేశాడు. పాత నిబంధనలో నిబంధనే మార్చేశాడు కదా, నిబంధనే మార్చాడు. ఇప్పుడు ఈ ధర్మం లేదు. ఆ వివాహాన్ని గురించి దేవుడు ఎంత గొప్పగా రాశాడో చూశారు కదా మీరు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగో వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగో వచనం.
వివాహము అన్ని విషయముల్లో
వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను
ఘనమైనదిగాను పానపు నిష్కల్మషమైనది గాను
పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను.
ఉండవలెను. వేశ్య సంగములకు
వేశ్యాసంగులకు
వ్యభిచారములను.
వేష వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఇక్కడ దేవుడు ఒక వార్నింగ్ వేస్తున్నట్టు మనకు ఉంది కదండి. దేవుడు తీర్పు తీరుస్తాడు అంటే మనకు ఎంత భయం రావాలండి? మనకు నిజంగా దేవుడు తీర్పులు తెలియదు కాబట్టి మనకు భయం లేదు. కానీ వివాహ విషయంలో ఈ మాట చెబుతున్నాడంటే ఇది చాలా సీరియస్ విషయం. ఇది ఏంటి సీరియస్ విషయం? వివాహము అన్ని విషయములలో ఘనమైనది, ఘనమైనది, దేవుడు మెచ్చుకునేది, దేవుడికి నచ్చింది, దేవుడికే ఘనమైనదండి వివాహం. ఇది వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. భార్యగా భర్తగా మిమ్మల్ని ఇద్దరిని జతపరిచినప్పుడు మీ వివాహం ఘనమైనదిగా ఉండాలి. మీరు నా దృష్టికి ఘనమైన వారుగా ఉండాలి. వేశ్యాసాంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీస్తాడంటే ఇంతకీ వేశ్యాసాంగులు వ్యభిచారులు ఎవరండి చెప్పండి? వేశ్యాసాంగులు వ్యభిచారులు అంటే ఎవరు? వివాహ వ్యవస్థను బ్రేక్ చేసేవాళ్ళు వీళ్ళు, అంతే కదా. బ్రేక్ చేసేవాళ్ళు. పానుపు నిష్కల్మషంగా ఉండాలి, దీన్ని బ్రేక్ చేస్తారు. ఇలాంటి ఇలా ఎవరైతే అందరైతే బ్రేక్ చేస్తారో వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. అంటే ఒక వార్నింగ్ అనేది ఆయన ఇవ్వటం జరిగింది. ఈ వివాహ వ్యవస్థని లేదా ఈ భార్యాభర్తల బంధాన్ని దేవుడు ఎంత గొప్పగా ఉంచాలనుకున్నాడో, ఎంత గొప్పగా ఉంచాడో చూడండి బైబిల్లో. ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక సంగమునకు యేసుక్రీస్తుకి ఉన్న బంధాన్ని పోలుస్తూ భార్యాభర్తల బంధంతో దాన్ని ముడిపెట్టాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి.
స్త్రీలారా
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం,
స్త్రీలారా,
స్త్రీలారా ప్రభువునకు వలె
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
మీ సొంత పురుషులకు లోబడియుండుడి,
christ సంఘమునకు శిరస్సయ్యున్నలాగున
christ సంగమునకు చిర శిరస్సయ్యున్నలాగున
పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు.
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. అంటే భార్యాభర్తల మధ్య సంబంధాన్ని చెబుతూ ఏ విషయాన్ని దేవుడు ఇక్కడ ప్రస్తావించాడంటే christ సంఘము. christ సంఘము. భార్యకు భర్త శిరస్సు అయితే సంఘానికి శిరస్సు christ. ఎందుకు ఈ రెండు విషయాలను ప్యారల్గా దేవుడు ప్రస్తావించాడంటే, ఈరోజు యేసుక్రీస్తు సంఘం దేవుడు నిజంగా ఒక ప్రణాళిక, తన ప్రణాళిక తన సంకల్పం ప్రకారం భూమి మీదకి యేసుక్రీస్తుని పంపాడు. ఈ యేసుక్రీస్తును వచ్చిన యేసుక్రీస్తు ఏం చేశాడంటే సంఘంగా మనందరినీ పవిత్రపరుచుకున్నాడు. పవిత్రపరిచి సంఘంగా ఏర్పరిచి సంఘానికి శిరస్సుగా యేసుక్రీస్తుంటే ఏదో మూడు ముళ్ళేసాడని చెప్పేసి నన్ను ఇలా అంటారా ఇలా చేస్తారా అంటాం కాదు. ఏం చేయాలంటే ఇక్కడ భార్యలు, భార్యకు శిరస్సు పురుషుడు అంటే భర్త. ఈ రెండు విషయాలు చెబుతూ christ ఏ శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఇరవై నాలుగో వచనం, సంఘము christ నకు లోబడినట్టుగా భార్యలు ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
భార్య
పురుషులారా మీరును అంటే స్త్రీలకు చెప్పేశాడు. స్త్రీలకు ఏం చెప్పాడు? మీకు శిరస్సు పురుషుడు అంటే భర్త. మీరేం చేయాలంటే అన్ని విషయాల్లో మీరు భర్తకు లోబడి ఉండాలి. ఇప్పుడు పురుషులకు చెబుతున్నాడు, మీరును మీ భార్యలను ప్రేమించండి.
పురుషులారా, మీ భార్యలను ప్రేమించండి.
ఇప్పుడు భర్త ఏం చేయాలి? భార్యలను ప్రేమించాలి. తర్వాత
అటువలే christ కూడా
అటువలే christ కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏది అయినను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అటిది మరి ఏది అయినను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెను. వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఏమంటే సంఘం కోసం యేసుక్రీస్తు వారు చేసింది చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ? అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనా సరే. ఏమండి ఏంటి ఈ మాట? కళంకం కానీ ముడత కానీ అలాంటిది ఏదైనా సరే ఉంటే యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడో తెలుసా? వాక్యమును ఉదక స్నానం చేత సంఘాన్ని పవిత్రపరుస్తున్నాడు. పవిత్రపరిచి సంఘమును తన ఎదుట నిలబెట్టుకుంటున్నాడు. మరి పోగొట్టుకోవట్లేదంటే సంఘాన్ని ఆయన పోగొట్టుకోవట్లేదండి. ఈరోజు సంసార ధర్మంలో కూడా అదే జరగవచ్చు. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా, చిన్న చిన్న మనస్పర్ధలున్నా ఒకరికొకరు అండర్స్టాండింగ్తో ఏం చేసుకోవాలంటే యేసుక్రీస్తు ఎలాగైతే పవిత్రపరుచుకున్నాడో మనం కూడా అలాగే ఉండాలని ఈ రెండు విషయాలు సమాంతరంగా చెబుతున్నాడు. అర్థమవుతుందా? సంసార ధర్మంలో ఒక గొప్పతనం, వివాహ బంధం వెనుక దేవుని యొక్క ఉన్న సంకల్పం మనకు అర్థం కావాలి. తర్వాత అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమించబద్దులై ఉన్నారు. ఇక్కడ ఒక మాట చెప్తున్నా చూడండి, తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. అర్థమైందా? నీవు నీ భార్యను ప్రేమించడం ఉందే పురుషుడిగా, నువ్వు నీ భార్యను ప్రేమిస్తున్నావంటే నిన్ను నీవు ప్రేమించుకున్నట్టు. నీవు నీ భర్తను ప్రేమిస్తున్నావంటే నిన్ను నీవు ప్రేమించుకున్నట్టు. యేసుక్రీస్తు ఎలాగైతే సంఘాన్ని ప్రేమించాడో, ఒక భార్యగా ఒక భర్తగా నీకు జతపరిచిన వారిని మీరు మీరు ప్రేమించాలి. యేసుక్రీస్తు ఎలాగైతే కళంకాన్ని కడుక్కుంటున్నాడో, యేసుక్రీస్తు ఎలాగైతే సంఘాన్ని తన ఎదుట నిలబెట్టుకుంటున్నాడో, మీరు కూడా కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనా ఉన్న ఉన్న ఎడల మీరు కూడా పవిత్రపరుచుకొని మీ యేసుక్రీస్తు చేసినట్టే మనం కూడా చేయాలి. తర్వాత తన శరీరమును ద్వేషించువాడెవడూ లేడు కానీ ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకొనును. ఏమండి, ఇదంతా దేని గురించి చెబుతున్నాడంటే భార్యను పోషించి సంరక్షించుకోవలసిన బాధ్యత ప్రతి భర్త పైన ఉందండి. పోషించాలి, సంరక్షించుకోవాలి. ఏమంటే చాలామంది పోషించటంలో పోషించటం కానీ సంరక్షించటం కానీ ఈ భార్యాభర్తల బంధం వెనక ఉన్న విలువ తెలియక చాలామంది మరి వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు. నువ్వేదో ఒకటి తినేసే, నాకు మాత్రం బిర్యానీ పెట్టు, నువ్వేదో ఒకటి వండేసుకో, నాకు మాత్రం ఈ కూర కావాలి, ముక్కలు ఉండాలి నాకు, నువ్వేది తిన్నా పర్లేదు నాకు మాత్రం మంచిగా ఉండాలి, నువ్వే డ్రెస్ వేసుకున్నా పర్లేదు నాకు మాత్రం మంచి బట్టలు ఉండాలి. ఏంటి ఇదేనా చెప్పండి? పోషించడం అంటే ఇదేనా? నువ్వు నీ భార్యకు చేస్తున్నావంటే నీకు నువ్వు చేసుకున్నట్టే, అంతే కదా. సొంత శరీరము వలె, సొంత శరీరం వలె. ఇది సంసార ధర్మంలో ఉన్న గొప్పతనం అండి ఇది. అందుకే దేవుడు వివాహాన్ని ఘనమైనదిగా ఎంచాడు, చాలా పవిత్రంగా ఎంచాడు వివాహాన్ని. భార్యాభర్తల జీవితం విషయంలో కొత్త నిబంధనలు మీరు చూస్తే చాలా విషయాలు ఉంటాయండి. అవన్నీ మనం చదువుతున్నప్పుడు, అవన్నీ మనం వింటున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు మన కుటుంబంలో మనం ఎలా ఉండాలి ఇవన్నీ మనం నేర్చుకోవాలండి. చూడండి, కంటిన్యూ చేయండి. ఇంకా
తన శరీరమును ద్వేషించిన వాడెవడూ లేడు గాని
తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడూ లేడు కానీ ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును.
ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము christ శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక
మనము christ శరీరమునకు అవయములై ఉన్న ఉన్నాము గనుక అలాగే christ కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
అలాగే christ కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
ఇంకా చదివితే, ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏకశరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అదేనా? christ కి సంఘానికి ఉన్న మర్మం గొప్పది, ఆ బంధం గొప్పది. అలాగే భార్యకు భర్తకు మధ్య ఉన్న బంధం గొప్పది. ఈ మర్మము గొప్పది. అయితే నేను christ ను గురించి సంఘం గురించి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయం కలిగి ఉండినట్లు చూసుకొనవలెను. భార్య భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్త ఎడల భయం కలిగి ఉండినట్లు చూసుకోవాలంటండి. ఇది దేవుడు సంసార ధర్మంలో ఆయన ఎందుకు వివాహాన్ని ఘనమైనదిగా ఎంచాడో, ఆయన ఎందుకు భార్యాభర్తల విషయం ఎంత శ్రద్ధ చూపిస్తున్నాడో మీకు అర్థం కావాలంటే ఒక్కసారి christ ను సంఘాన్ని మీరు చూడండి. ఏమంటే నిజంగా మనం christ సంఘ సభ్యులంగా మనం ఉన్నాం కదా, మనకు తెలుసు కదా ఆ విషయం. christ ఎలాగ మనల్ని ప్రతి నిత్యం ఎలాగ పవిత్రపరుస్తున్నాడండి చెప్పండి? వాక్యము ద్వారా. మనం ఎన్నో తప్పుల్లో మనం ఉంటాం, ఎన్నో తప్పుడు ఆలోచనలో మనం ఉంటాం. అయినా సరే మనం సంఘానికి వస్తున్నామంటే, అయినా సరే సంఘానికి వచ్చి మనం మన తప్పులను సరి చేసుకుంటున్నామంటే వాక్యము ద్వారా christ ఏం చేస్తున్నాడంటే సంఘమును సంరక్షించి పోషించుకుంటున్నాడు. ఎలా పోషిస్తున్నాడు అండి? వాక్యం ద్వారానండి. వాక్యము ద్వారా యేసుక్రీస్తు ఎలాగైతే సంఘమును పోషించుకుంటున్నాడో, భూమి మీద ఉన్న ప్రతి భర్త తన భార్యను అలాగే సంరక్షించి పోషించాలి. ఈ మర్మం గొప్పది. అందుకే వివాహము అన్ని విషయములలో ఘనమైనది.
ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే, ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే.
ఊరి పెద్దలైనా
న్యాయమూర్తి అయినా
తల్లిదండ్రులైనా
సంఘకపరైనా మరణించినంత వరకు వేరు చెయ్యకూడదే. ఏ ప్రియుడు ప్రేయసైన వేరు చెయ్యకూడదే. ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే.
ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే. తల్లిదండ్రిని విడిచి హత్తుకుంటాడు, నీ ప్రేమలో పడితే మొత్తం మరిచిపోతాడు.
తల్లిదండ్రిని విడిచి హత్తుకుంటాడు, మీ ప్రేమలో పడితే మొత్తం మరిచిపోతాడు. నీ ప్రేమను చూపి దేవుని వైపుకి త్రిప్పు, నువ్వు చెబితే వింటాడు నీ భర్తకి చెప్పు. నీ పవిత్రతను చూపి నీ పతినే మార్చు, ఆ దేవుని కొరకే లోబడి భర్తను సాకు.
ఆదాము హవ్వల సంతతిలో నుండి ఆ దేవుడే కలిపాడు, ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే. ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే. ఊరి పెద్దలైనా
న్యాయమూర్తి అయినా
తల్లిదండ్రులైనా
సంఘకపరైనా మరణించినంత వరకు వేరు చెయ్యకూడదే. ఏ ప్రియుడు ప్రేయసైన వేరు చెయ్యకూడదే. ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే.
ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే.
భార్యను విడనాడితే అసహ్యించుకుంటాడు, అన్యాయం జరిగిస్తే సాక్షిగా అవుతాడు.
భార్యను విడనాడితే అసహ్యించుకుంటాడు, అన్యాయం జరిగిస్తే సాక్షి అవుతాడు.
christ ఏ సంఘమును ప్రేమించుటలేదా? ఆ సంఘం పాపం చేస్తే కడుగుటలేదా? ఆ christ ను ధరించుకుంటే క్షమించలేవా? ఆమె దేవునికి కుమార్తెయని తెలియుటలేదా?
కళంకమైన ముడతయైన christ ప్రేమించలేదా?
ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే, ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే.
ఊరి పెద్దలైనా
న్యాయమూర్తి అయినా
తల్లిదండ్రులైనా
సంఘకపరైనా
మరణించినంత వరకు వేరు చెయ్యకూడదే.
ఏ ప్రియుడు ప్రేయసైన వేరు చెయ్యకూడదే. ఈ ఇద్దరిని జతపరిచెను ఆ దేవుడే.
ఈ ఇద్దరిని మనుషుడు విడదీయకూడదే.